దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 56. ఈ క్విజ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో నీ తల వెంట్రుకలలో ఒక్కటైనను క్రింద పడదు అని అనిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో నీ తల వెంట్రుకలలో ఒక్కటైనను క్రింద పడదు అని అనిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయము 52వ వచనము.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథంలో రాజుల మెడల మీద తమ పాదములు ఉంచిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో రాజుల మెడల మీద తమ పాదములు ఉంచిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలీల ప్రజలు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము నుండి 25వ వచనము వరకు.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథంలో గుర్రముల గుదికాలి నరమును తెగకోసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో గుర్రముల గుదికాలి నరమును తెగకోసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోషువ. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనము.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథంలో పాత వస్త్రములు ధరించుకొనిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో పాత వస్త్రములు ధరించుకొనిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిబియోను నివాసులు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము నుండి 5వ వచనము వరకు.
Very good. Fourth question sister Mounika is winner. Fifth question, Bible గ్రంథంలో రాయబారులమని వేషము వేసుకున్న వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో రాయబారులమని వేషము వేసుకున్న వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిబియోను నివాసులు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనము వరకు.
Very good. Fifth question, Sister Mahi is winner. Sixth question, Bible గ్రంథంలో పాతగిలిన చెప్పులు వేసుకొనిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో పాతగిలిన చెప్పులు వేసుకొనిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గిబియోను నివాసులు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనము వరకు.
Very good. Sixth question, Sister Mounika is winner. Seventh question, Bible గ్రంథంలో నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని అని అనిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని అని అనిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోబు. రిఫరెన్స్ యోబు గ్రంథము 29వ అధ్యాయము 1వ వచనం నుండి 14వ వచనం వరకు.
Very good. Seventh question, Sister Draksha is winner. Eighth question, Bible గ్రంథంలో 10 సార్లు జీతము మార్చిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో 10 సార్లు జీతము మార్చిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లాబాను. రిఫరెన్స్ ఆదికాండము 31వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనము వరకు.
Very good. Eighth question, Sister Mahi is winner. Ninth question, Bible గ్రంథంలో దేవుని ముఖమును చూచినట్లు నీ ముఖమును చూచితిని అని ఎవరు ఎవరితో అన్నారు? బైబిల్ గ్రంథంలో దేవుని ముఖమును చూచినట్లు నీ ముఖమును చూచితిని అని ఎవరు ఎవరితో అన్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు ఏశావుతో అన్నాడు. రిఫరెన్స్ ఆదికాండము 35వ అధ్యాయము 5వ వచనం నుంచి 10వ వచనము వరకు.
Very good. Ninth question, Sister Mahi is winner. 10th question, Bible గ్రంథంలో సామానులో దాగుకున్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో సామానులో దాగుకున్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము నుండి 24వ వచనము వరకు.
Very good. 10th question, sister Mounika is winner. 11th question, Bible గ్రంథంలో నీటి ఊటలో ఉప్పు వేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో నీటి ఊటలో ఉప్పు వేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎలీషా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం నుండి 21వ వచనం వరకు.
Very good. 11th question, sister Draksha is winner. 12th question, Bible గ్రంథంలో వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎలీషా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము.
Very good. 12th question, sister Draksha is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.